హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మసాలా వంకాయను మామూలు వంకాయ ముక్కలుగా కట్ చేసుకొని చేస్తున్నాను. దీనికి వచ్చేసి ఫస్ట్ మనం పల్లీలు వేయించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ నువ్వుల్ని మనము వేయించుకొని పెట్టుకోవాలి. ఆనియన్, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, చింతపండు ఇవన్నీ మనము ముందుగానే సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీడియోలు చూపిస్తున్న విధంగా మనము మరీ మార్చకుండా మామూలు కట్ చేసుకొని తర్వాత మనం పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము పల్లీలను మిక్సీ పట్టుకొని తర్వాత చింతపండును మనం మిక్సీ పట్టుకొని నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ కానీ ఒక వెడల్పాటి గిన్నె కానీ తీసుకొని మనము అందులో సరిపడినంత పులుసు కూరలకి మనకు ఆయిల్ అనేది తక్కువగానే పడుతుంది. సో మనం సరిపడినంత ఆయిల్ తీసేసుకొని ఆయిల్లో మనము ఆవాలు, జీలకర్ర, మామూలుగా పోపుకి ఏమేమి వేస్తామో అవన్నీ వేసి నెక్స్ట్ వచ్చేసి మనము ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని మనము చీలికలుగా కట్ చేసుకోకుండా మామూలుగా తుంచి వేసుకుంటేనే నాన్ వెజ్ కర్రీస్లో కానీ ఇలాంటి మసాలా కర్రీలలో పచ్చిమిర్చి చాలా బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే అవి మనం కొరుక్కు తినచ్చు, నలుచుకున్నట్టు మనం తినచ్చు కర్రీలో. నాకైతే చాలా ఇష్టం. సో నేను ఇలానే తుంచేసి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసేసుకొని మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. దీంట్లో మనం అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను అల్లము అంతగా ఇష్టపడం కాబట్టి స్కిప్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి. నెక్స్ట్ అయితే వంకాయ ముక్కల్ని మనం వచ్చేసి వాటర్లో సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఆ వంకాయ ముక్కల్ని మనము ఇందులో ఆయిల్లో వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. వేయించిన తర్వాత మనము ఇంకా మిగిలినటివి కూడా ఏవైనా మనము కొద్ది కొద్దిగా వంకాయలు వేసుకుంటాం కాబట్టి అన్ని వంకాయల్ని ఒకేసారి వేసేసుకొని మనము దీంట్లో ఫస్ట్ వేసిన వెంటనే మనము ఉప్పు, కారం మనం మసాలాలు యాడ్ చేసినాం కాబట్టి ఉప్పు, పసుపు ఇదంతా వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా వేగనివ్వాలి. ఎందుకంటే మనము ఉప్పు, పసుపు అనేది ఫస్ట్లో వేసుకున్నప్పుడు ముక్కలకు బాగా పట్టి టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం టమోటా పళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపండు వేసుకుంటున్నాం కాబట్టి టమోటాలు కొన్ని తక్కువ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాను ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలియబెట్టాలి. పచ్చివాసన పోయేంత వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలియబెట్టి మనము సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే పులుసు చిక్కబడేంత వరకు మనము ఉడకనివ్వాలి. పులుసు చిక్కబడ్డాక మనం చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, సంగటిలోకి కానీ, అన్నంలోకి కానీ, దేనిలోకైనా ఈ కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఫైనల్గా వచ్చేసి మనం ఏ మసాలా కర్రీ అయినా ధనియాల పొడి అనేది ఫైనల్గా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ మసాలా వంకాయ కట్ చేసి పెట్టుకున్న వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.